నమస్తే అండి, నేను మీ జర్నలిస్ట్ పండరి. మొత్తానికి ఈరోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ వార్త అయితే తీసుకొని వచ్చిన. మొత్తానికి ఏదైతే మొన్నటిదాకా ఎంపీ ఎలక్షన్ వేడిలో ఉన్నటువంటి telangana రాష్ట్రం నిన్న వర్షం కూడడంతో కొంచెం చల్లబడ్డట్టుగా మనందరం చూస్తూనే ఉన్నాం. ఈ నేపథ్యంలో ఒక హాట్ హాట్ వార్త మనకి ఈరోజు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతూ ఉంది. దానికి సంబంధించింది ఏంటంటే, కంటోన్మెంట్ నియోజకవర్గం బై ఎలక్షన్లో క్రాస్ ఓటింగ్ జరిగిందా? ఒకవేళ క్రాస్ ఓటింగ్ జరిగితే ఎవరికి ప్లస్, ఎవరికి మైనస్? అసలు ఏ పార్టీ మధ్య క్రాస్ ఓటింగ్ జరిగింది, ఏ పార్టీ మధ్యలో క్రాస్ ఓటింగ్ జరిగే అవకాశం ఉంది, ఈ జరిగే క్రాస్ ఓటింగ్ ఎవరికి లాభం చేకూరుస్తుంది? దీనికి సంబంధించిన దాంట్లో ఒకసారి కంటోన్మెంట్ బై ఎలక్షన్ ఎందుకు వచ్చిందో మనం ఒకసారి గమనిస్తే, ఎవరైతే 2023లో గెలిచినటువంటి లాస్య నందిత రోడ్డు ప్రమాదంలో మృతి చెందడం వల్ల ఈసారి ఎంపీ ఎలక్షన్తో కలిసి కంటోన్మెంట్ ఎలక్షన్కి సంబంధించి బై ఎలక్షన్స్ వచ్చినాయి. ఆ బై ఎలక్షన్ సంబంధించిన సరళి కూడా మనం చూసినాం. ఏదైతే లాస్య నందిత లేకపోతే వాళ్ళ ఫాదర్ సాయన్న మీద ఉన్నటువంటి సానుకూలము లేకపోతే ఉన్న సానుభూతి నేపథ్యంలో ఈరోజు ఈసారి కూడా బీఆర్ఎస్ పార్టీ అదే కుటుంబం నుంచి నివేదితకు అవకాశం ఇచ్చిండ్రు. అక్కడ నుంచి బీజేపీ నుంచి గతంలో ఏదైతే 2023లో బీజేపీ నుంచి పోటీ చేసినటువంటి శ్రీ గణేష్ బీజేపీ నుంచి కాకుండా ఈసారి కాంగ్రెస్ నుంచి చేసిండ్రు, బీజేపీ నుంచి తిలక్ పోటీ చేసిండు. ఈ నేపథ్యంలో ఇక్కడే కొంచెం తేడా కొట్టిన పరిస్థితి. ఏదైతే కంటోన్మెంట్ సంబంధించినటువంటి ఏదైతే నియోజకవర్గం ఉందో అది ప్రస్తుతం మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది. ఈ నేపథ్యంలో అక్కడ ఏదైతే కంటోన్మెంట్కు సంబంధించినటువంటి ఈ యొక్క ఓటింగ్ సరళి కానీ లేకపోతే ఆ ఓటింగ్ పర్సంటేజ్ ఒకసారి మనం గమనించుకుంటే 2023లో 49.36% అయినటువంటి ఏదైతే ఓటింగ్ ఉందో ఈసారి 2.25 ఇంక్రీజ్ అయింది. ఆ ఇంక్రీజ్ అయిన నేపథ్యంలో కూడా దాదాపుగా 51.16% ఈరోజు కంటోన్మెంట్ బై ఎలక్షన్స్లో ఓటింగ్ పోలైంది. ఈ పోలైన ఓట్లలో ఎవరికి క్రాస్ ఓటింగ్ జరిగింది అనే దాని మీద ఇప్పుడు ఇటు కాంగ్రెస్ పార్టీ అయితేనేంది, ఇటు బీజేపీ అయితేనేంది, లేకపోతే ఇక్కడ బీఆర్ఎస్ అయితేనేంది కూడా ముగ్గురు కూడా ఒక కన్నేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఈ నేపథ్యంలో గతంలో రెండవ స్థానంలో నిలిచింది అక్కడ బీజేపీ పార్టీ. ఇక్కడ లాస్యానందితపై గెలిచినప్పుడు కూడా లాస్యనందిత కంటోన్మెంట్ 2023 గెలిచినప్పుడు అక్కడ బీజేపీ రెండవ స్థానానికి శ్రీ గణేష్ రేట్ ఆయన రెండవ స్థానానికి పరిమితమైండు. మూడో స్థానంలో కాంగ్రెస్ ఉండే, ఎవరైతే గద్దర్కు సంబంధించినటువంటి కూతురు. ఇది ఒకసారి మనం పూర్తిగా పరిశీలన చేసుకుంటే ఈసారి ఎక్కువ సానుభూతి, తర్వాత సాయన్న కుటుంబ సభ్యులకు ఉన్నటువంటి ఆ యొక్క కుటుంబానికి ఉన్న ఒక లెగసీ, లేకపోతే సాయన్నకు సంబంధించి ఉన్నటువంటి ఆయన యొక్క పేరు, ఆ తర్వాత లాస్యనందిత అనూహ్యంగా ఆమె ఆ రోడ్డు ప్రమాదంలో మరణించిన నేపథ్యంలో కూడా ఒక సానుభూతి అయితే వ్యక్తం అవుతా ఉంది. అక్కడ బీఆర్ఎస్కి సంబంధించిన ఓటు అంతా బీఆర్ఎస్కే పడింది. అయితే ఇక్కడ మనకు ఒక చిన్న విషయం ఒకసారి మనం గమనిస్తే, ఎవరైతే అత్యంత అంటే బీజేపీ పార్టీలో చాలా క్రమశిక్షణతో కూడుకుని ఉంటుంది. అక్కడ అవకాశం ఈసారి కాకపోయినా మళ్ళొకసారి అయినా శ్రీ గణేష్ గెలిచే అవకాశాలు కూడా ఉండే. ఎందుకంటే గతంలో ఆయన 2023లో రెండో స్థానంలో నిలిచింది కాబట్టి ప్రధాన పోటీదారుడు ఆయనే అయ్యుంటే ఖచ్చితంగా ఈసారి ఎలక్షన్లో బీజేపీ ప్రభావం గట్టిగానే పడేది. కాకపోతే ఆయన కాంగ్రెస్ వైపు వెళ్ళడము అక్కడ ఉన్నటువంటి బీజేపీ క్యాడర్కు అస్సలు మింగుడు పడటం లేదన్న దాని మీద ఇక్కడ నడుస్తూ ఉంది. ఈ ప్రభావము పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి కాబట్టి అక్కడ బీజేపీ నుంచి పోటీ చేసిన ఈటల రాజేందర్పై గట్టిగా పడింది అనే దాని మీద ఇక్కడ మనకు ఒక కంక్లూజన్కి రావచ్చు. అయితే ఇక్కడ ఏదైతే సాయన్నకు సంబంధించినటువంటి ఆయన కుటుంబ సభ్యుల మీద ఉన్నటువంటి అక్కడ స్థానిక ప్రజల ప్రేమ అయితేనేది, వాళ్ళకు ఉన్నటువంటి నమ్మకం అయితేనేది, ఎక్కడైతే బీఆర్ఎస్ ఓటింగ్ పర్సెంట్ పూర్తి స్థాయిలో మళ్ళీ ఒకసారి నివేదిత వైపే పడిందా కాదు పడింది. అయితే బీజేపీకి సంబంధించిన వాళ్ళు ఈయన శ్రీ గణేష్ అనే ఆయన క్యాడర్ని మోసం చేసి కాంగ్రెస్ వైపు వెళ్ళిండు. కాంగ్రెస్ వైపు వెళ్ళిన నేపథ్యంలో కూడా బీజేపీ అందరూ కూడా ఇక్కడ బీఆర్ఎస్ వైపు మొగ్గినట్టుగా తెలుస్తూ ఉంది. అది బీఆర్ఎస్ వైపు మొగ్గినట్టు ఎక్కువ తెలుస్తుంది, కొంతమంది కాంగ్రెస్ వైపు కూడా ఓటేసినట్టుగా తెలుస్తూ ఉంది. అది రేపు ఖచ్చితంగా మనకు ఓటింగ్ సరళిలో లేకపోతే రేపు పోలింగ్ తర్వాత వచ్చిన తర్వాత ఫలితాల్లో కూడా మనకు ఒక స్పష్టంగా తెలిసే అవకాశం ఉంటుంది. మొత్తానికి ఇక్కడనైతే ఏదైతే కంటోన్మెంట్కి సంబంధించిన దాంట్లో మీకు కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు కూడా నేను చెప్తాను, మీకు ఒకసారి మీరు కూడా వినొచ్చు. అయితే లోక్సభ ఎన్నికలతో పాటు జరగడం ఈ బై ఎలక్షన్స్ అంటే అనూహ్యంగా అక్కడ ఎమ్మెల్యే చనిపోవడం వల్ల జరగడంతో అసలు ఏం జరుగుతుందనే దాని మీద ఒక పోలింగ్ సరళి కూడా ఒకసారి చూస్తే, లేకపోతే ప్రచార సరళి కూడా ఒకసారి చూసిన నేపథ్యం చూసుకుంటే బీఆర్ఎస్కి వచ్చినటువంటి స్పందన అప్పుడు బీజేపీ తర్వాత సెకండ్ ప్లేస్లో ఉండే బీజేపీ కంటోన్మెంట్లో కనీసం ఎక్కడ కూడా కనిపించలేదు. అక్కడి నుంచి ఆయన తిలక్ పోటీ చేస్తూ ఉన్నారు, ఈసారి పోటీ చేసిండ్రు ఆయన కూడా ఆసక్తి ఎదురు చూస్తున్నాడు. ఆ ఏదైతే గణేష్కు పడ్డ మేజర్ ఓట్లు అప్పుడు దాదాపు 40,000 చిల్లర ఓట్లు పడ్డాయి. ఆ 40,000 ఓట్లకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఈసారి బీఆర్ఎస్ వైపు అంటే గణేష్కు సంబంధించి మోసం చేసి వెళ్ళిపోయిండ్రు. భవిష్యత్తులో ఎప్పుడున్నా కూడా కంటోన్మెంట్లో మేము శ్రీ గణేష్ని గెలిపించుకునే వాళ్ళము, కంటోన్మెంట్కు రేపు పొద్దున బీజేపీ కూడా ఒక స్పెషల్ ఫోకస్ చేసిన నేపథ్యంలో ఆయన పార్టీని అనూహ్యంగా వీడడం వల్ల కాంగ్రెస్ నుంచి పోటీ చేయడం వల్ల కూడా ఇక్కడ బీజేపీ క్యాడర్ ఆయన క్రమశిక్షణ రాహిత్యాన్ని ఒప్పుకోలేదు, అందుకని క్రాస్ ఓటింగ్ పాల్పడ్డారని చెప్పేసి కూడా మనకు ఒక విషయం తెలుస్తాం. దీంతో పాటు ఇక్కడ సానుభూతి ఇక్కడ వ్యక్తమవుతా ఉంది. కాంగ్రెస్ సంబంధించిన దాంట్లో లాస్ట్ ఓటింగ్ సరిలో చూసుకుంటే ఒకసారి ఇక్కడ పక్కనే ఉన్నటువంటి సికింద్రాబాద్ నియోజకవర్గానికి, పార్లమెంట్ నియోజకవర్గానికి ఒక బలమైన లీడర్ ఉన్నటువంటి పద్మారావు గౌడ్ పోటీ చేయడం కూడా అక్కడ ఎక్కువ ప్రభావం చూపించింది బీఆర్ఎస్ వైపు అనడానికి ఇక్కడ మనకైతే ఎక్కువ ఆస్కారం కనిపిస్తా ఉంది. ఈ ఆస్కారానికి ఒకసారి చూస్తే మొత్తం టోటల్గా ఈ ఓటింగ్ సరళి చూస్తే ఈసారి మేడ్చల్ నియోజకవర్గానికి సంబంధించి మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీ పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి దాదాపు 50% పైగానే ఓటింగ్ పోలైన నేపథ్యంలో కూడా అక్కడ స్వల్ప మెజారిటీతో ఏ పార్టీ గెలిచినా కూడా స్వల్ప మెజారిటీతో గెలుస్తుందని చెప్పేసి కూడా అన్ని ఊహాగానాలు వినిపిస్తున్న నేపథ్యంలో కంటోన్మెంట్ క్రాస్ ఓటింగ్ అనేది ఒక్కసారిగా ఇటు బీజేపీకి కానీ ఇటు కాంగ్రెస్ కానీ పూర్తి స్థాయిలో వాళ్ళకు గుబులు పుట్టిస్తుందని చెప్పేసి తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఇటు బీజేపీ మీద కోపంతో ఉన్న ఓటర్ ఏదైతే కంటోన్మెంట్ ఓటరు ఏదైతే తమ క్యాండిడేట్ని తీసుకొని అనూహ్యంగా తమ క్యాండిడేట్ని ఒక వేరే లెవెల్లో తీసుకొని ఆయన కాంగ్రెస్ వైపు నిలబెట్టిందని చెప్పేసి వాళ్లకు కోపం ఉంది. ఇటు కాంగ్రెస్ కార్యకర్తలు అప్పటిదాకా ఉన్నటువంటి వాళ్ళు కూడా మొన్నటిదాకా బీజేపీకి పోటీ చేసిన ఆయన తీసుకొచ్చి ఇక్కడ కాంగ్రెస్లో నిలబెట్టడం కూడా వాళ్లకు అయింది. అంతా గంపగుత్తగా ఇది బీఆర్ఎస్ వైపు ఓట్లు పడతాయా లేకపోతే కాంగ్రెస్ వైపు పడతాయా అనేది రేపు మాత్రం మనకు ఎన్నికల ఫలితాలు మాత్రం మనకు ఒక సూటిగా చెప్పే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో కూడా చాలా స్వల్ప పోటీ, అంటే ఏమంటారు, స్వల్ప మెజారిటీతో ఎవరైనా గెలుస్తారనుకునే నేపథ్యంలో ఒక నియోజకవర్గానికే ఈరోజు క్రాస్ ఓటింగ్ జరగడం అనేది మాత్రం ఖచ్చితంగా బీజేపీకి అయితేనేది ఇటు కాంగ్రెస్కి అయితే ఎదురు దెబ్బ అనే చెప్పుకోవచ్చు. దీంతో పాటు అయితే ఈ శ్రీ గణేష్ సంబంధించిన దాంట్లో ఆయన ముందు నుంచి కూడా కంటోన్మెంట్ని కూడా బీజేపీ నుంచి అంటిపెట్టుకున్నాడు. అంతకంటే వేరే పార్టీలో ఉండే ఆయన పలు రకాలు, అంటే ఎక్కడ వీలైతే అక్కడ ఆ పార్టీలు మారే నేపథ్యంలో కూడా అక్కడ బీజేపీ క్యాడర్ ఒకసారిగా ఇటు ఏదైతే ఈటల రాజేందర్ ఆయన ఒక స్టేట్ ఫిగర్ లెక్క ఉంటారు, మల్కాజ్గిరిలో నేను బ్రహ్మాండంగా గెలుస్తానని చెప్తున్న నేపథ్యంలో కూడా ఆయన వైపు కూడా చూడకుండా కేవలం బీజేపీ మీద కోపంతో, శ్రీ గణేష్ మీద కోపంతో ఈరోజు వాళ్ళు బీఆర్ఎస్ వైపు వచ్చిండ్రు. ఆ బీఆర్ఎస్ వైపు కంటోన్మెంట్ వేసిన ఓట్లే ఈరోజు ఏదైతే మేడ్చల్ మల్కాజ్గిరికి నియోజకవర్గానికి సంబంధించి బీఆర్ఎస్ క్యాండిడేట్గా ఉన్నటువంటి రాగిడి లక్ష్మారెడ్డికి మంచి ప్లస్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా ఇటు అన్ని వర్గాలు కూడా స్పష్టంగా తెలుపుతా ఉన్నాయి. దీంతో పాటు దాని పక్క నియోజకవర్గానికి సంబంధించి కూడా ఓటింగ్ పర్సెంట్ తక్కువైనా సికింద్రాబాద్లో కూడా కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి, అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రస్తుత ఎమ్మెల్యే సికింద్రాబాద్ ఎమ్మెల్యే ఇప్పుడు ఈసారి ఎంపీగా పోటీ చేసినటువంటి పద్మారావు మధ్యలో గట్టి పోటీ ఉంటుంది. చివరాఖరిలో ఎవరైతే దానం నాగేందర్ అనే వ్యక్తి కొంచెం ముస్లిం మైనార్టీ ఓట్లను చీల్చడం కూడా ఇటు కొంచెం బీజేపీకి కానీ లేకపోతే బీజేపీకే మైనస్ అవుతుందని చెప్పేసి చెప్తున్నారు. స్వల్పంగా ఓటింగ్ నమోదైనా ఖచ్చితంగా అక్కడ కూడా బీఆర్ఎస్కు సికింద్రాబాద్ అవకాశం ఉంటుందని చెప్పేసి మన పబ్లిక్ టాక్ ద్వారా విన్నాము, పబ్లిక్ మనం చూస్తూ ఉన్నాం. మనం ప్రస్తుతం మన పక్కన బ్రేకింగ్స్ కూడా అదే సరళి కూడా చూస్తే కూడా అదే గమనిస్తూ ఉంది. ఈ క్రాస్ ఓటింగ్ సంబంధించిన దాంట్లో ఎవరికి పడ్డాయి అనే దాని మీద స్పెషల్గా ఫోకస్ చేసి ఈరోజు ఇటు బీజేపీకి సంబంధించిన లీడర్లు అయితేనేది, కొంతమంది వాళ్ళకు ఉన్న స్ట్రాటజిస్టులు అయితేనేది, ఇటు కాంగ్రెస్ సంబంధించిన స్ట్రాటజిస్టులు అయితేనేది, వీళ్ళందరూ కూడా లోకల్లా కనుక్కున్నటువంటి విషయానికి వస్తే మాత్రం ఖచ్చితంగా ఇది బీఆర్ఎస్ వైపే మళ్ళింది అనే దాని మీద ఒక వాదన అయితే వినిపిస్తూ ఉంది. ఈ వాదనలో ఎంతవరకు కరెక్టు, ఇది ఎంతవరకు ఈ కంటోన్మెంట్లో జరిగిన క్రాస్ ఓటింగ్ రేపు అక్కడ బీజేపీ గెలుపుని లేకపోతే కాంగ్రెస్కు సంబంధించినటువంటి ఓటింగ్ సరళిని ఇటు బీఆర్ఎస్ గెలుపుని ఏ విధంగా ప్రభావితం చేస్తుందో అనే దాని మీద మాత్రం కొంచెం ఆసక్తికరంగా ఉన్నమాట అయితే వాస్తవం. త్వరలోనే దీనికి ఒక క్లారిటీ అయితే రానుంది మనకి. ఏదైతే ఈ ఎగ్జిట్ పోల్స్ ఏదైతే ప్రస్తుతం మనం చెప్పొద్దు కాబట్టి చెప్పే క్రమంలో కూడా వచ్చే క్రమంలో ఖచ్చితంగా మల్కాజ్గిరి నియోజకవర్గానికి సంబంధించి మాత్రం ఒక ఊహించని గెలుపు మాత్రం అవ్వడం అయితే ఖచ్చితంగా ఒక కీలక పాత్ర పోషిస్తుంది కంటోన్మెంట్ బై ఎలక్షన్ చెప్పేసి కూడా స్పష్టంగా తెలుస్తూ ఉంది. ఇక్కడ జరిగిన క్రాస్ ఓటింగ్ వల్లనే, అంటే ఓటింగ్ పర్సెంటేజ్ కూడా పోయింది. గతంలో చూసుకుంటే 2.25% ఎక్కువ కంటోన్మెంట్ బై ఎలక్షన్లో జరిగిన నేపథ్యంలో కూడా చాలా వరకు అక్కడ కుటుంబ సభ్యుల మీద ఏదైతే సాయన్న కుటుంబ సభ్యుల మీద సానుభూతి కావచ్చు, అరే వాళ్లకు ఎమ్మటెమ్మటే దెబ్బ మీద దెబ్బ, వాళ్ళ కూతురు చనిపోవడం, అంతకంటే ముందు వాళ్ళ తండ్రి చనిపోవడం, వాళ్ళ కుటుంబ సభ్యులందరూ కూడా కంటోన్మెంట్ ప్రజలకు సంబంధించి కూడా వాళ్ళందరూ ఎప్పటికప్పుడు వాళ్ళు మమేకం కావడం చూసుకున్నట్టయితే వాళ్ళకు వచ్చిన హ్యూజ్ రెస్పాన్స్ ఒకసారి చూస్తే మాత్రం దాదాపుగా గంపగుత్తగా కంటోన్మెంట్లో ఉన్నటువంటి గంపగుత్త ఓట్లు అన్నీ కూడా బీఆర్ఎస్ వైపు పడినాయి. ఆ క్రాస్ ఓటింగ్ ఎట్లయిందనే దాని మీద చూడవచ్చు. అంటే కొంచెం ఎమ్మెల్యే నుంచి మళ్ళీ ఎంపీకి వేరే షిఫ్ట్ అయినాయా, లేకపోతే ఎంపీ నుంచి మళ్ళీ ఎమ్మెల్యేకి వేరే షిఫ్ట్ అయినాయా అన్న సంబంధించిన దాంట్లో కూడా కొంచెం కన్ఫ్యూజన్ వాతావరణం అయితే ఉంది. ఆ కన్ఫ్యూజన్ వాతావరణానికి ఏంది అని ఒక కంక్లూజన్ ఇవ్వాలంటే మాత్రం ఖచ్చితంగా ఎన్నికల ఫలితం దాకా మనం ఆగాల్సిందే. కానీ ఇదైతే ఒకసారి ఈ మల్కాజ్గిరికి సంబంధించి దేశంలోనే అతిపెద్ద నియోజకవర్గం కాబట్టి అక్కడ ఎవరు గెలుపు అవకాశాలు వాళ్ళు ఉన్నాయి. ఇప్పటికే బీజేపీ అభ్యర్థులు మేము గెలబోతున్నామని చెప్పుకుంటున్నారు. ఇక్కడ బీఆర్ఎస్ అభ్యర్థి నేను గెలుస్తున్నానని చెప్తా ఉన్నారు. అక్కడ కాంగ్రెస్ అయితే ప్రస్తుతం అక్కడ థర్డ్ ప్లేస్కే పరిమితమైనట్టుగా కనిపిస్తూ ఉంది. కానీ అనూహ్యంగా ఈరోజు ఈ కంటోన్మెంట్ క్రాస్ ఓటింగ్ భయంతో ఇక్కడ బీజేపీ వర్గాల్లో మాత్రం ఒక గుబులు అయితే రేగుతూ ఉంది. వాళ్ళు అంటే ఎట్లా జరిగింది, దేని వల్ల జరిగింది అనేది ఒక బేరీజ్ అయితే వేసుకోలేకపోతా ఉన్నారు. ఎందుకంటే ప్రచారంలో ఇక్కడ కంటోన్మెంట్కు సంబంధించి ఒకటే బై ఎలక్షన్స్ అయితే వేరువేరుగా దాంట్లో ప్రచార పర్వం కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి క్యాడర్ కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి రోడ్ షోలు కానీ నిర్వహించే అవకాశం ఉండే. కానీ ఒకటేసారి ఎంపీ ఎలక్షన్లతో జరగడంతో పాటు అంటే రెండు ఇటు అసెంబ్లీ ఇటు లోక్సభ ఎలక్షన్లు ఒకటేసారి జరగడంతో ఈ ఎంపీ ఎలక్షన్ హవాలో ఒక విధంగా కంటోన్మెంట్ బైపోలు కొట్టుకుపోయిందనే చెప్పుకోవచ్చు. కానీ ఈరోజు ఏదైతే ఆ జరిగిన బైపోల్ అనేదే ఒక నియోజకవర్గ గెలుపుని, ఒక నియోజకవర్గ ఒక అభ్యర్థుల గెలుపులను కూడా శాసించే అవకాశాన్ని స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. ఏదేమైనా కూడా ఇక్కడ జరిగిన క్రాస్ ఓటింగ్ ఎవరికి ప్లస్ అవుతుంది? ఈ త్రిముఖ పోటీ ఉంది, అక్కడ కాంగ్రెస్ ఉంది, బీజేపీ ఉంది, అలాగే బీఆర్ఎస్ మధ్యలో ఉంది. బీఆర్ఎస్కు వాళ్ళకు సానుభూతి అనేది ఒక పెద్ద అస్త్రంగా అక్కడ ఉంది కాబట్టి వాళ్ళు ప్రస్తుతం అయితే అక్కడ అసెంబ్లీ స్థానానికి మాత్రం ఎలాంటి ఢోకా లేకపోవచ్చు. కానీ అక్కడ జరిగిన క్రాస్ ఓటింగ్ వల్ల ఎవరికి ఎంత మైనస్ అవుతుంది, అక్కడ ఈటల రాజేందర్కు గెలుపు మీద ఏ మీద ఓటమి అవుతుంది, గెలుపు మీద ఎంతవరకు ప్రభావం చూపుతుంది అనే దాని అంశానికి సంబంధించి కూడా అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇటు పొలిటికల్ స్ట్రాటజికల్ టీంలు కూడా ఇక్కడ కాంగ్రెస్ నుంచి అయితేనేంది, బీజేపీ నుంచి అయితే వాళ్ళు కూడా ఇప్పుడు ప్రస్తుతం అంతా కూడా కంటోన్మెంట్ అయిపోయి ఉన్నారు. కంటోన్మెంట్లో ఓటేసిన ప్రజలకు సంబంధించి ఒక విధంగా ఎవరు ఓటేసినారు అని చెప్పేసి కూపీలు రాగుతూ ఉన్నారు. అంటే క్రాస్ ఓటింగ్ ఎక్కడ జరిగిందన్న దాని మీద ఒక ఫైనల్ కంక్లూజన్కి వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఏదేమైనా ఈ యొక్క కంటోన్మెంట్ క్రాస్ ఓటింగ్ అనేది రాబోయే ఫలితాల్లో మాత్రం ఒక కీలక మార్పు జరగనుండడం ఖాయంగా కనిపిస్తూ ఉంది. ఇటు బీజేపీకి సంబంధించిన దాని మీద ఈ గెలుపు అనేది అంటే స్వల్పంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే 2020 అంతకంటే ముందుసారి కూడా revanth reddy గెలిచింది కూడా పెద్ద మెజారిటీతో ఏం కాదు కాబట్టి ఎవరు గెలిచినా బలమైన అభ్యర్థులే బరిలో ఉన్నారు కాబట్టి ఎవరు గెలిచినా 5 నుంచి 10 వేల మెజారిటీ మధ్యలోనే ఉంటుంది. కాబట్టి ఈ క్రాస్ ఓటింగ్ అనేది ఏ పార్టీకి ఎక్కువ ప్లేస్ అవుతుందని చెప్పేసి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మా వైపు నుంచి అయితే కూడా నేనైతే బీఆర్ఎస్ వైపు ఎక్కువగా మళ్తా ఉంటుందని చెప్పుకోవచ్చు. దాదాపుగా ఇదే ఖాయం అనేది రేపు ఏదైతే ఎన్నికల ఫలితాలు, పార్లమెంట్ ఎన్నికల ఫలితాలు కూడా స్పష్టంగా కనిపించే అవకాశం ఉంది. Thank you.